ప్రజలకు రక్షణ కల్పించే విషయంలో పోలీసులు తమ జీవితాలను త్యాగం చేస్తున్నారని జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ తెలిపారు. పోలీసుల సేవలను భావితరాలు స్ఫూర్తిగా తీసుకోవాలని చెప్పారు. పోలీస్ అమరవీరుల సంస్మరణ వారోత్సవాల్లో భాగంగా పోలీస్ కళ్యాణ మండపంలో గురువారం ఓపెన్ హౌస్ నిర్వహించారు. ప్రజలకు రక్షణ కల్పించే సందర్భంలో పోలీసులు ఉపయోగించే ఆయుధాల గురించి విద్యార్థులకు వివరించారు. దేశ సేవలో యువత భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. పోలీసుల్ని ప్రజలకు దగ్గర చేసేందుకు ఇలాంటి కార్యక్రమాలు దోహదపడతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు పోలీస్ అధికారులు కూడా పాల్గొన్నారు.
మీరు అయిపోయిన వాళ్ళని మొబిలైజ్ చేసి క్లోజ్ చేసి పంపించేటట్లు చూడండి. ఎవరు అయిపోయింటారో వాళ్ళని క్లోజ్ చేసి వాళ్ళ వాళ్ళ బస్సులు తెప్పించి ఆర్ఐలందరూ అలా సెగ్రిగేట్ చేసుకోండి. మీరు అయిపోయిన వాళ్ళని క్లోజ్ చేయడం, బస్సులు తెప్పించడం, పంపించేయడం. శివరాం ఫస్ట్ బ్యాచ్ అయిపోయింది ఆల్మోస్ట్. ఆర్ఐ ముగ్గురు మూడు బ్యాచ్లు తీసుకోండి, ఆపుకోవాలి. సురేష్, ఆర్ఐ సురేష్, బయట ఎక్కడ ఎవరు నిలబడి ఉండకూడదు, మా పిల్లలు కూర్చొని ఉండాలి.
దెబ్బలు తగిలి పడిపోతారు. దానికోసం ఉపయోగిస్తుంటారు. పడిపోయినప్పుడు వాళ్ళకి ఏంటంటే
సార్ సార్ కొద్దిగా ఉందా?
ఎక్కడైతే మాపు మీద పడిందో అక్కడ గ్యాస్ ఉత్పత్తి అవుతుంది. వాళ్ళకి మంటలు ఎలర్జీ వస్తూ ఉంటుంది, అక్కడ నుంచి వెళ్ళిపోతారు. మాపును కొట్టే ఉద్దేశం కాదు, అక్కడి నుంచి పంపించే ఉద్దేశానికి ఈ గ్యాస్.
రమ్మన్నా. నా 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 నా.
వినపడుతుందా? పోలీస్ కళ్యాణ్ మండపంలో ఓపెన్ హౌస్ నిర్మించడం జరుగుతుంది. ఇది మార్టియర్స్ కమెమొరేషన్ వీక్ భాగంగా ఈరోజు ఓపెన్ హౌస్ ఏర్పాటు చేయడం జరిగింది. ఓపెన్ హౌస్ అంటే ఎవరైనా కూడా పిల్లలు కానీ, స్కూల్ పిల్లలు, సివిలియన్స్ ఎవరైనా కూడా వచ్చి పోలీస్ వాళ్ళు ఏమేమి విధులు నిర్వహిస్తున్నారు, పోలీస్ వాళ్ళు ఏమేమి పరికరాలు యూజ్ చేస్తున్నారు, ఆయుధాలు యూజ్ చేస్తున్నారు, అది అందరికీ ఈరోజు చూపించడం జరుగుతూ ఉంటుంది. సో పోలీస్ డిపార్ట్మెంట్ 24/7 చాలా కష్టమైన డ్యూటీస్ చేస్తారు. సో ఏమీ టైం లేకుండా, ఏమీ రెస్ట్ లేకుండా చాలా ఒత్తిడిలో రకరకాల డ్యూటీస్ పోలీస్ డిపార్ట్మెంట్ సిబ్బంది నిర్వహిస్తూ ఉంటారు. పోలీస్ స్టేషన్లో రకరకాల ఎక్విప్మెంట్స్ వాడుతుంటారు. అదేవిధంగా ఏమైనా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చేటప్పుడు ఈ లాఠీ చార్జ్ చేయడము, ఫైరింగ్ చేయడము, ఆయుధాలు వాడడం కూడా జరుగుతూ ఉంటుంది. సో పోలీస్ డిపార్ట్మెంట్ ఏమేమి ఆయుధాలు ఉపయోగిస్తున్నారు, పోలీస్ డిపార్ట్మెంట్లో ఏమేమి టెక్నాలజీ ఏమేమి యూజ్ చేస్తున్నారు, ప్రతిరోజు విధి నిర్వహణలో వాళ్ళు యూజ్ చేసే సీసీ కెమెరాలు కానీ, బాడీ వార్న్ కెమెరాస్ కానీ, డాగ్ స్క్వాడ్ కానీ, వెపన్స్ కానీ, ఈ లా అండ్ ఆర్డర్లో వాడే వెపన్స్ కానీ, లాఠీలు కానీ అవి అన్నీ ఈరోజు చూపించడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఈ చట్టాల మీద కూడా అవగాహన పెంచేటట్టు కొన్ని ఇక్కడ ఫ్లెక్సీలు పెట్టడం జరిగింది. సో పోలీస్ డిపార్ట్మెంట్ ఎలా పనిచేస్తుంది, పోలీస్ డిపార్ట్మెంట్ని ప్రజలకి దగ్గర వచ్చేటట్టు, పోలీస్ డిపార్ట్మెంట్ నార్మల్ ప్రజలతో మమేకమయ్యేటట్టు ఈ ఓపెన్ హౌస్ ఏర్పాటు చేయడం జరిగింది. సో చాలామంది పిల్లలు ఈ ఓపెన్ హౌస్కి రావడం జరిగింది. పిల్లలు అందరూ కూడా ఈ 9th, 10th, 8th class వాళ్ళు రాబోయే రోజుల్లో వాళ్ళ ఫ్యూచర్లో కూడా వాళ్ళని ఇన్స్పైర్ అయ్యేటట్టు మేము ఈ ఓపెన్ హౌస్ వల్ల మేము చేయగలుగుతామని మేము ఆశిస్తున్నాము. సో పిల్లలు కూడా చాలా ఆసక్తిగా, చాలా ఇంట్రెస్ట్తో ఇవన్నీ చూస్తున్నారు. అన్నీ ఎలా విధులు నిర్వహిస్తారు, ఏమేమి ఉపయోగాలు, ఏమేమి ఆయుధాలు ఉపయోగిస్తారు, అన్నీ కూడా షెల్స్ ఏముంటాయి, ఈ షెల్ లాంచర్ ఎలా ఉంటుంది, AK-47 ఎలా ఉంటుంది, 303 రైఫల్ ఎలా ఉంటుంది, అన్నీ కూడా వాళ్ళు చాలా ఇంట్రెస్ట్తో చూస్తున్నారు. సో వాళ్ళకు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ ఎలా పనిచేస్తుందని చూసి వాళ్ళకి కూడా రాబోయే రోజుల్లో వాళ్ళు కూడా పోలీస్ డిపార్ట్మెంట్లో చేరే లక్ష్యాలు వాళ్ళు కూడా పెడతారని మేము ఆశిస్తున్నాము. వాళ్ళకు కూడా ఇన్స్పైరింగ్గా ఉంటుంది. సో అందరికీ కూడా ఈ ఓపెన్ హౌస్ ఓపెన్గా ఉంటుంది. సో ఎవరైనా కానీ, ఓన్లీ పిల్లలు కాదు, ఎవరైనా కూడా వచ్చి ఇక్కడ చూసుకోవచ్చు పోలీస్ డిపార్ట్మెంట్ ఎలా పనిచేస్తుంది. ఇంతకుముందు పోలీస్ స్టేషన్స్లో కూడా ఓపెన్ హౌస్ నిర్వహించడం జరిగింది జిల్లా వ్యాప్తంగా. అక్కడ కూడా చాలామంది వచ్చి పోలీస్ స్టేషన్ ఎలా పనిచేస్తుంది అది కూడా చూడడం జరిగింది. అదేవిధంగా ఈ కొమెమరేషన్ వీక్ భాగంగా అన్ని పోలీస్ స్టేషన్స్ పరిధిలో స్కూల్స్లో ఈ debate competition, essay writing competition కూడా నిర్వహించాము. సో దాని మీద కూడా అందరికి డిస్ట్రిక్ట్ లెవెల్లో ఎవరైతే ఫస్ట్, సెకండ్, థర్డ్ వస్తారో వాళ్ళకి ప్రైజ్లు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా రేపు కూడా నేషనల్ యూనిటీ డే ఉంది. సో కొమెమరేషన్ వీక్ భాగంగా ఈ యూనిటీ ర్యాలీ ఒకటి ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో తీయడం జరుగుతుంది. సో అదేవిధంగా కమెమరేషన్ వీక్ భాగంగా blood donation camp, medical camp కూడా ప్లాన్ చేశాము. కానీ తుఫాన్ కారణంగా అది పోస్ట్ పోన్ చేయడం జరిగింది. సో రాబోయే రోజుల్లో అది కూడా నిర్వహించడం జరుగుతుంది. సో ఈరోజు ఈ కళ్యాణ మండపంలో ఓపెన్ హౌస్ అనేది నిర్వహించడం జరుగుతుంది. Thank you.